అసలు మీరు రేపు ఎలక్షన్లో ముందుకు ఎలా తీసుకెళ్ళబోతున్నారు?
ఒక సంవత్సరం క్రితం సమన్వయకర్తగా బాధ్యత ఇచ్చి ఇక్కడ పంపించిన తర్వాత డిసెంబర్లో పిలిచి అఫీషియల్గా క్యాండిడేట్ మీరేనని చెప్పిన తర్వాతే నేను వెంకటగిరికి వచ్చి నేను అభ్యర్థిని అని నేను మీటింగ్స్లో కానీ ప్రెస్ ద్వారా కానీ చెప్పడం మొదలుపెట్టాను.
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
దానికి ప్రూఫ్ అంటే ఒక పేపర్ ఉందా, వాళ్ళు చెప్పిన కాగితం ఉందా, సంతకం పెట్టిందా అంటే మా పార్టీలో ఎలా జరుగుతుందో మాకు తెలుసు. ఆ విధంగా అభ్యర్థి డిసైడ్ అయ్యి ప్రకటించిన తర్వాత నేను నా కార్యక్రమాల్లో తేడా ఏం లేదు. తర్వాత జరిగిన పరిణామాల ప్రకారం మీకు కొంచెం ముందర పోయి కూడా చెప్తాను. మా పెద్దలు ఇలా అలకబూరిన వాళ్ళు కానీ ఆశ ఉన్న వాళ్ళు కానీ తాడేపల్లికి పిలిపించి ఆశ ఉండటంలో తప్పు లేదు, టికెట్ ఆశించటంలో తప్పు లేదు, కానీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం ప్రకటించిన తర్వాత అందరూ ఆ అభ్యర్థి కోసం పనిచేయాలని చెప్పడం జరిగింది. మేమందరం కూడా ఉన్నాము, నేను కూడా ఉన్నాను. మనం కలిసి పనిచేస్తాము, ఇక నుంచి ఏదన్నా తప్పులుంటే పొరపాట్లుంటే సరిదిద్దుకొని ముందుకు పోతామని నిర్ణయించడం జరిగింది. తిరిగి వచ్చిన తర్వాత మరి ఇంకా ఆశ వదులుకోలేకో, లేదా ఇంకెవరైనా హామీ ఇచ్చారో, లేక చెప్పింది అర్థం కాలేదో, అది ఒక రకంగా కంటిన్యూ అయిన మాట వాస్తవం. తర్వాత మీరు అన్నట్టు 175 సీట్లు ప్రకటన కూడా జరిగింది అఫీషియల్గా. అయినా కూడా మా పట్టు మేము వదలము అని ముందుకు పోతా ఉన్నారు. ఇక్కడ నాకు అర్థమైంది ఒకటే, చెప్పింది సరిగా అర్థం చేసుకోలేక వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి పక్కన వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ చేసి పెట్టారు. నాకు స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే ఇప్పటికే నాకు ప్రతి ఒక్కరూ కావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని సమన్వయం చేసుకునే ముందుకు పోతాను అనుకుంటున్నాను. నేను ఓపెన్ హ్యాండ్స్తో ఇన్వైట్ చేస్తున్నాను, దగ్గర తీసుకోవాలని నేను ప్రయత్నం చేస్తాను, కలిపి తీసుకుని పోతానని మాటిస్తున్నాను, కలిసి పనిచేస్తామని చెప్తున్నా. రానప్పుడు తప్పు ఎవరిది? అర్థం కాని వాళ్ళదే అంటున్నారు. కొందరికి అర్థం కాక అదే కిందకి పాస్ ఆన్ చేస్తారు. మీకు దీనికి కూడా ఉదాహరణ, మొన్న మీ మీటింగ్ అన్న ఏదైతే అన్నారో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అని చెప్తుంది. సగం పైన మీటింగ్కి వచ్చింది పార్టీ మీటింగ్ అని వచ్చారు. సో ఎవరికి వారు మా బలం ఇది, బల నిరూపణ అని ఒకవేళ అనుకుంటే అది అవాస్తవం. చాలా స్పష్టంగా ఊర్లలో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అనే చెప్తుంది. వచ్చిన వాడు కూడా చూసి జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఉంటాయి, పాటలు అవే పాటలు, పార్టీ పాటలు నడుస్తున్నాయి. ఊర్లలో చెప్పటం, రామ్ కుమార్ రెడ్డి గారు ఉంటారు మీటింగ్లో అని కూడా చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. సో ఇప్పుడు ఎవరు కన్ఫ్యూజ్ అయి ఉండారు, ఎవరికి స్పష్టత ఉంది, అది మీరు తెలుసుకోవాలి. ఇందాక చెప్పాను చూడండి, ఒక న్యూస్ వస్తే హల్చల్ అయిందని అక్కడితో వదిలేస్తున్నారు. మీరు ఈసారి ఒకవేళ అలాంటి మీటింగ్ కానీ జరిగితే నాయకులను అడగండి, అసలు దేనికి వచ్చారు మీరు, మీకు వచ్చిన ఉద్దేశం ఏంటో తెలుసా, మీకు ఏమని చెప్పి తీసుకొని వచ్చారు అని మీరు అడగండి. ఎందుకంటే మీకు ఆ లిబర్టీ ఉంటుంది. మీరు నమ్మరు, మీటింగ్ నుంచి ఇంటికి వచ్చారు, సార్ మీరు మీటింగ్కి వస్తారని చెప్పారు మాకు, మీటింగ్ వచ్చిన సగం మంది పైన పార్టీ మీటింగ్ అనుకున్నారు, నేను అటెండ్ అవుతున్నా అనుకున్నారు. ఇక్కడ ఇంటికి వచ్చి కూడా అడిగారు, సార్ పార్టీ మీటింగు మరి మీరు వస్తున్నా అన్నారు, మీరు రాలేదు అని. అంటే ఈ విధమైన కన్ఫ్యూజన్ స్టేట్లో లీడర్స్ ఉండారు నాకు అర్థమవుతుంది. ఆ కన్ఫ్యూజన్ని కిందకి పాస్ ఆన్ చేస్తుంది. స్పష్టత లేదు. పార్టీలో ఉన్నామా, వదిలేసి ఎదురు పార్టీకి పోతామా, లేదా సొంతంగా నిలబడదామా, ఏది స్పష్టత లేదు. మరి వాళ్ళకే లేనప్పుడు కింద ఏం పాస్ ఆన్ చేస్తారు? ఆ అయోమయంలో వాళ్ళు ఉండారు, అదే కింద వాళ్ళు కూడా గురి చేస్తారు. కానీ వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, మా నాయకులే, మా క్యాడరే. నేను ఇప్పటికీ వాళ్ళందరితో కలిసి పనిచేసి కలిసి ముందుకు తీసుకుపోవాలని, వాళ్ళ సహాయ సహకారాలు కావాలని నేను ఇప్పటికీ కోరుకుంటున్నాను. మా విలేకరుల మిత్రుల ద్వారా మరొకసారి తెలియజేసుకుంటున్నాను, స్పష్టత కావాలంటే రండి.
నా దగ్గర మీకు స్పష్టత దొరకకపోతే పెద్దల దగ్గరికి తీసుకోపోతాను. కానీ కింద క్యాడర్ ఒక లెవెల్ వరకే వెళ్ళగలుగుతారు. వాళ్ళు ఆ పై నాయకుల్ని చూస్తారు, ఏంటి సార్ ఏమవుతున్నారు? వాళ్ళే అయోమయంలో గురైనప్పుడు, వారికే స్పష్టత లేనప్పుడు కింద ఏం పాస్ ఆన్ చేస్తారు? నేను ఇళ్ళకి వెళ్ళటం జరిగింది, మా సీనియర్ నాయకుల ఇళ్ళకి వెళ్ళటం జరిగింది, చెప్పటం జరిగింది. అక్కడ కూడా అర్థమవుతుంది ఏంటయ్యా ఇబ్బంది అంటే చెప్పలేదు. కలిసి పనిచేద్దామంటే సరే అంటారు, రండి అంటే ఏమన్నా ముహూర్తాలు సరిగా లేవు, ఇదిగో రేపు ఎల్లుండి అంటారు. తప్పులేదు, కానీ మీరు అన్నట్టు కింద కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుందే తప్ప మేమందరం ఒకటే కుటుంబం, అందరం కలిసి పనిచేస్తాం, అందరం కలిసే ఉంటాం. ప్రతిపక్షం కోరుకున్నట్టు ఎక్కడ ఎలాంటి చిన్న చిన్న విభేదాలున్నా అవన్నీ సమస్య పోతాయి. కలిసే ముందుకు పోతూ పెద్దలు మస్తాన్ యాదవ్ గారు కూడా వచ్చారు. మా మెజారిటీ ఇంకా అంతకంతకు పెరుగుతుందే తప్ప ఇప్పుడు వారు వచ్చారు, వారు అనుచరగణం అంతా వస్తారు. కొన్ని కూర్చొని సర్దుబాట్లు చేయాలి, చేసుకుంటాం. వెంటనే కలిసిపోరు అందరూ. గ్రౌండ్ లెవెల్ వరకు ఇద్దరం కలిసి మాట్లాడుకొని అక్కడ పోయేసి వాళ్ళని తీసుకోవాలి. అందరికీ సమన్యాయం చేస్తాము, అందరినీ కలిసికట్టుగా తీసుకొని పోతాము. ఇది వారికి మేము ఇచ్చిన మాట, మేమిద్దరం మాట్లాడుకున్న మాట. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలవబోతుంది వెంకటగిరిలో. 7 నియోజకవర్గాలు తిరుపతి జిల్లాలో కూడా అదే మెజారిటీతో గెలుస్తుంది. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.